హలో అండి. హాయ్. గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, ఈరోజు నేను మీకు నా మార్నింగ్ రొటీన్ అనేది షేర్ చేస్తానండి. మొత్తం చూడండి. ఒక విషయం కూడా షేర్ చేయాలి మీతో. నేను అనుకుంటున్నాను అంటే నాకు మైండ్‌కొచ్చిన విషయాలన్నీ నేను మీతో షేర్ చేస్తానండి. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో, లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోజు నైట్ 1, 2 అవ్వంది నిద్ర రావట్లేదండి. అట్లా అలవాటయిపోయిందనమాట. నిజంగా ఒకటి మనకి హ్యాబిట్ అయిపోతే ఆ టైం అవ్వంది నిద్ర రాదండి. సో, అదే అనమాట నా పరిస్థితి కూడా. అసలు ఆ టైం అవ్వంది నాకు నిద్ర రావట్లేదండి. సో, అట్లా పొద్దున్న లేసేసరికి 9, 10 అయిపోతుంది. ఇంకిక్కడొచ్చేసి నేను లేచి బ్రషింగ్ అది చేసేసుకొని, పిల్లలకి కూడా బ్రష్ చేపిచ్చేసి, ఈ చున్నీ ఒకటే జారిపోతా ఉంటదండి. <chuckles> అయినా గూడా ఇంక తప్పదు కదా! అదేంటో చున్నీ వేసుకుంటే డ్రెస్ మొత్తం ఒక మంచి ఫీలింగ్ ఉంటదనమాట. ఒక మంచి అపియరెన్స్ లాగా ఉంటది. సో, అందుకే చున్నీ మాత్రం కంపల్సరీ వేసుకుంటాను. కొన్ని కొన్ని ఫ్రాక్స్ మీద అయితే చున్నీ లేకపోయినా బానే ఉంటాయి కానీ, కొన్నిటి మీదయితే చుడిదార్స్ మీద మాత్రం కంపల్సరీగా దుపట్టా ఉండాలండి. సో, ఇదొచ్చేసి బీట్రూట్ లిప్ బామ్ అండి. నేనైతే ఇది రాసుకోకుండా అస్సలు ఉండనండి. కంపల్సరీగా రాసుకుంటాననమాట. ఇంకా ఇది రాసుకోకపోతే నాకు ఏదోలాగా ఉంటదండి. సో, అందుకే కంపల్సరీగా రాస్తాను. సో, ఇది నా ఫైనల్ లుక్ అయితే ఇది. మార్నింగ్ వచ్చేసి నేను ఇలా రెడీ అవుతాను. సో, తర్వాత వచ్చేసి ఇక్కడ నేను నిన్న వేర్ చేశానండి ఈ శారీ. మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. సూపర్ శారీ అంటే నిజంగా చాలా చాలా బాగుంది. మంచి రెస్పాన్స్ వచ్చింది. కొన్ని చీరలు మాత్రమే ఉన్నాయి. ఒక 7 are 8 మాత్రమే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే. జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు యాక్చువల్లీ బయట షాపింగ్ మాల్స్‌లో అట్లా అయితే మీకు మంచి చాలా ఎక్కువ రేట్స్ ఉంటాయండి చీరలు. సో, మేము సొంతగా మగ్గాల మీద నుంచి తెప్పిస్తున్నాం కాబట్టి తక్కువ రేటు కానీ మీకు ఇస్తాం. సో, అందుకే ఎవరు మిస్ చేసుకోవట్లేదండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కొనుక్కుంటున్నారనమాట. ఈ శారీ ప్రైస్ జస్ట్ ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్‌కి అవైలబుల్ ఉన్నాడండి. సో, చాలా చాలా తక్కువ రేటు. క్లాత్ అయితే మెత్తగా ఉంటదండి. చాలా బాగుంది అసలు. అంటే కట్టుకుంటే చాలా కంఫర్టబుల్ ఉందన్నమాట మెయిన్‌లీ. సో, అలా కంఫర్ట్ ఉండడం వల్ల మనం ఎంతసేపు అయినా వేర్ చేసుకోవచ్చు అనమాట. అందులో మీకు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ రావడం వల్ల చాలా బాగా అనిపించిందండి. సో, ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఈ క్లాత్ అదంతా చూసుకుంటున్నాను అనమాట. నేను వెళ్ళి నా స్వయంగా నా చేత్తో చెక్ చేసుకొని తెచ్చుకుంటానండి ఈ శారీస్ అన్నీ కూడాను.
ఇన్ కేస్ ఒక్కొక్కసారి సూరత్ నుంచి తెప్పిస్తా ఉంటామండి. సో, సూరత్ నుంచి వచ్చినప్పుడు ఏంటి అంటే ఇవేంటంటే మగ్గాల మీద నుంచి వచ్చాయండి మనకి. సో, సూరత్ నుంచి తెప్పించినప్పుడు ఏంటి అంటే మనం ప్రతిసారి సూరత్ ఎళ్ళలేము గదండీ. నేను రకరకాల షాపుల నుంచి తెప్పిస్తా సూరత్ నుంచి. ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కదండీ వాళ్ళందరూ గూడాను. సో, అట్లాగనమాట. ఎంత మడతలేసిన శారీ అందుకే నేను ఓపెన్ చేయనండి. ఎన్ని మడతలేసినా గానీ శారీ అనేది మంచిగా రాదనమాట. సో, అది కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా! నెంబర్‌కి మీరు వాట్సాప్ చేసేస్తే సరిపోతదండి. ఆన్‌లైన్ పేమెంటే ఉంటదనమాట. సో, నో సీఓడీ అండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. ఇంటికి శారీ వచ్చాక అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీగా తీసి ఉంచుకోండి. మీకు యూజ్‌ఫుల్ అవుతది శారీ ఎక్స్‌చేంజ్‌కి అట్లాగా. సో, ఇంకిక్కడొచ్చేసి బ్రేక్‌ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి నేను మీతో ఈరోజు మంచి ప్రోటీన్ బ్రేక్‌ఫాస్ట్ అయితే షేర్ చేస్తాను. చూడండి. లాస్ట్ వరకు చూడండి వీడియోని. అందుకే నచ్చితే మాత్రం లైక్ చేయకుండా అస్సలు ఉండకండండి. సో, పొద్దున్నే లేచిన తర్వాత నా దినచర్య ఇలా ఉంటదనమాట. అమ్ముంది కాబట్టి హెల్ప్ చేస్తదండి. ఇంట్లో క్లీనింగ్ ఇదంతా కూడా హెల్ప్ చేస్తది. నేనొచ్చేసి కుకింగ్ చేస్తా. క్లీనింగ్ అంటే జస్ట్ చిమ్మడం, తుడవడం అయితే నేనే తుడుస్తానండి. మిషన్‌లో బట్టలేసేస్తది ఏమన్నా బట్టలుంటే. ఇంకా వంట దగ్గరికొచ్చేసరికి నేను చేస్తాను. అమ్మ టీ పెట్టుకొని తాగేతా ఉంటదనమాట పక్కనుండి. ఇంకా వంట నేను జేసేసి అందరికీ యోమిక, గగన్‌కి, అమ్మకి పెట్టేసి ఇస్తాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ ఏమన్నా నాన్ వెజ్ ఐటెమ్స్ ఉంటే నేను జేస్తా. వెజ్ ఐటెమ్స్ అయితే అమ్మ జేస్తదనమాట. అమ్మ బాగా జేస్తదండి. కాకరకాయి, టమాటా అక్కడ ఆ డబ్బాలో కనిపిస్తుంది కదా! రెడ్‌గా అది టమాటా పచ్చడి అమ్మే పెట్టిందండి. బాగా చేసింది. చాలా ఇష్టంగా తిన్నాను నేనైతే. సగం అయిపోయింది. అమ్మొచ్చేటప్పుడు ఫుల్‌గా తెచ్చింది. సగం అయిపోయింది. మళ్ళీ పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నామండి. ఈసారి పచ్చళ్ళు పెట్టాలి. మ్యాంగో గూడా పెట్టాలి. ఇంకిప్పుడు సీజన్ వచ్చేసింది కాబట్టి ముక్కలు కొట్టించుకొనొచ్చేసి పెట్టేసేయాలనమాట. సో, ఈ పొటాటో వచ్చి గగన్ బాగా లైక్ చేస్తాడండి అసలు. ఎంత లైక్ చేస్తాడంటే బాగా లైక్ చేస్తాడు. అంటే చపాతీ విత్ పొటాటో ఇంకా మంచి మంచిగా బాగా రెసిపీస్ చేస్తాను వాడికి మంచి కలర్‌ఫుల్‌గా ఉండేటట్లు. సో, ఇదొచ్చేసి ఏఎస్ బ్రాండ్ వేరుశనగ నూనె అండి. ఇదే యూజ్ చేస్తామనమాట మేమైతే. మంచిగా గానుగుల దగ్గర పట్టించుకొనొస్తే ఇంకా మంచిదండి. ఈ వేరుశనగ నూనెలు ఇవన్నీ గూడాను. లేకపోతే ఇంక మనలాంటోళ్ళు ఇలా సిటీల్లో ఉన్నవాళ్ళు ఇంక ఇట్లాగా ప్యాకెట్లు తెచ్చుకొని యూజ్ చేసుకోవడమే. వీడు ఈరోజు స్పైడర్ మ్యాన్ డ్రెస్ ఏసాడు చూడండి గగను. ఆ ప్యాంట్ ఎక్కడో పోయిందండి, కనిపించలే. జస్ట్ టాప్ మాత్రం టీ షర్ట్ మాత్రం ఏసాడనమాట. మీకు మళ్ళీ షేర్ చేస్తానులెండి. వెయిట్ చేస్తున్నాడు. చిప్స్ అంటే చాలా ఇష్టం అండి అసలు గగన్‌కి. అందులో పొటాటో చిప్స్ అంటే చాలా.
సో, ఇంకా ఆయిల్ ప్యాకెట్ కూడా అయిపోయేసరికి ఇంక ఇక్కడ కట్ చేసి వేసేస్తున్నాను. ఈ పొటాటోకి అంటే మనం బయట నేనిప్పుడు ఈ రెసిపీ చూపించిన రీజన్ ఏంటి అంటే, మనము ఇంట్లో ఫ్రెష్ ఆయిల్‌తో చేసుకుంటామండి. ఏదైనా గానీ బయటొచ్చేసి మన కళ్ళ ముందే నల్లగుంటది. చిప్స్ ఏపుతా ఉంటారు. మనకు ఆయిల్ కనిపిస్తా ఉంటది. అయినా జనాలెళ్ళి ఆ చిప్స్ ఆ బేకరీలో ఆ చిప్స్ తెచ్చుకొని తింటా ఉంటారండి. బిఫోర్ నేను కూడా అదే పిచ్చి పని చేసేదాన్ననమాట. అది చాలా తప్పండి. దయచేసి ఆ బయట దొరికే ఎక్కువ అంటే ఆయిల్ నల్లగుంటది చూసారా ఆయిలు? మన దగ్గరున్న ఆయిలేమో తెల్లగుంటది మంచిగా. కొత్త ఆయిల్ పోసుకొని వండుకుంటాం గదండీ! అది మన ఫ్యామిలీ గురించని, మన ఫ్యామిలీ హెల్త్ గురించని వండుకుంటాం. బట్ బయట దొరికే ఆయిల్ ఏంటి అంటే ఎన్ని ఎన్ని ఫ్రైలు, డీప్ ఫ్రైలు ఎన్ని డీప్ ఫ్రైలు అయ్యాయో అవి మనకి వండి పెడతా ఉంటారు. సో, మన ముందే చేస్తా ఉంటారు. చూస్తా ఉంటారు. అయినా కొనుక్కుంటారు. సో, నేనొక్కటే చెప్తానండి. దయచేసి అలాంటివి పిల్లలకి కొని పెట్టకండి. చాలా టేస్టీగా అనిపిస్తాయండి నిజంగా. పిల్లలకి కొని పెట్టకండి. సో, ఈ రెసిపీ నేను చాలా రోజుల నుంచి చేస్తున్నానండి. చాలా మంచిగా కుదురుతది. ఇంకా మీకు పొటాటో స్లైసెస్ చాక్‌తో కట్ చేసేది కాకుండా నార్మల్‌గా స్లైస్ చేసుకునేది దొరుకుతదండి. ఇంకా సన్నగొస్తాయనమాట. లైక్ మీకు బయట పొటాటోస్ ఏవైతే కొనుక్కు తెచ్చుకుంటారో అలాగా మంచిగా కరకరలాడుతా వస్తాయండి. సో, డామ్ షూర్ నమ్మకం ఉంచండి. అలా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? బట్ ఈరోజైతే రెసిపీ అంత ఇదిగా కుదరలేదు కానీ, తర్వాత ఎప్పుడన్నా ఒకసారి కూడా షేర్ చేస్తానండి. బాగా ఇష్టంగా తింటారు పిల్లలిద్దరూ చేసినవి నేను. మనం ఇంట్లో చేసి పెడితే బెస్ట్ కదండీ! బయట తెచ్చుకోవడం కంటే. పొద్దున్న ఇంతవరకు అవసరమా అని అనుకుంటారు. బట్ మనం గూడా ఎలాగా అంటే రొటీన్‌గా ఇడ్లీ, దోసలు ఇలా కాకుండా మంచి ప్రోటీన్ ఫుడ్ తినడం అలవాటు జేసుకోవాలండి మనందరం గూడాను. సో, అలా తినడం అలవాటు చేసుకుంటే మీకు హెల్త్ బావుంటది. మంచిగా మనకు కూడా టేస్టీ ఫుడ్ తిన్నట్టుంటది. ప్రోటీన్ ఫుడ్ తిన్నట్టుంటది. సో, అట్లా ఉంటదనమాట. సో, దయచేసి మీరు అట్లాగా తినడానికి ట్రై చేయండి. సో, నేను గూడా అదే జెప్తా ఉంటానండి మీకు. సో, మొన్న Marriage గురించి వీడియో పెట్టిన వెంటనే ఎంతమంది నాకు కామెంట్స్ పెట్టారు అంటే, సో, రీసెంట్‌గా ఈ మధ్య కాలంలో నాకొక మ్యాచ్ వచ్చిందండి. అతను ఆర్‌టీఓ అనమాట. గవర్నమెంట్ జాబ్ అండి. మంచి మ్యాచ్ వచ్చింది. సో, అతను పిల్లల్ని గూడా చూసుకుంటానని అన్నాడు. మంచిగా అంతా బానే ఉంది అన్నట్టు అనిపించిందనమాట. బట్ నాకైతే అందరూ అన్నారు చేసుకోవచ్చు కదా! బానే ఉంది కదా! ఎందుకు లేట్ జేస్తున్నావు? ఎందుకు ఆలోచిస్తున్నావు? అది ఇది అని చెప్పి. బట్ నేనైతే అంతగా దాని గురించి మైండ్‌లో పెట్టుకోలేదండి నిజంగా. అంత ఇంపార్టెంట్‌గా తీసుకోలేదనమాట. ఎందుకో ఇప్పుడు నాకు కరెక్ట్ కాదనిపించింది. సో, అందుకే ఇంక నేను దాని గురించి అయితే వదిలేసానండి. సో, చాలామంది ఏం చెప్పారు అంటే వద్దనే చెప్పారండి. సో, అంటే ఇంకొంతమంది చెప్పారు. వాళ్ళందరి అభిప్రాయం గాదు. నీ మనసుకేమనిపిస్తుందో అది చెయ్యి అని ఇంకొంతమంది చెప్పారండి. సో, ఇంకా అంటే అందరి అభిప్రాయాలు గూడా తీసుకోవాలండి. ఒక విషయం మనం జేస్తున్నప్పుడు అందరి అభిప్రాయాలు తీసుకోవాలి. మన అభిప్రాయం ఏదైతే మన మనసు చెప్తుందో అది మనం గూడా చేయాలనమాట. సో, బట్ మ్యాచ్ అయితే చాలా మంచిదండి. అతను అన్నారనమాట. అంటే నేను మాట్లాడలేదు, మా పేరెంట్స్. సో, అట్లాగా కిడ్స్‌ని చూసుకోవడానికి మంచిగా ఉందండి. కిడ్స్ కూడా మాకు నచ్చారు. అంతా బావుంటదండి. తను గూడా అమ్మాయి గూడా మాకు నచ్చింది. సో, ఇట్లాగా చెప్పారనమాట. బట్ నాకు ఆ విషయం తెలిసిన తర్వాత నాకెందుకో అటువైపు మొగ్గు చూపాలని అనిపించలేదండి నిజంగా. సో, అందుకే ఇంకా సర్లేమ్మా సర్లే ఇప్పుడు అంత ఇదేం లేదులే. చూద్దాం తర్వాత ఎప్పుడన్నా అని మాట దాటేసాననమాట నేనైతే. సో, ఇలాంటివి నాకిప్పటికి వస్తున్నాయండి. అంటే ఒక 6 మంత్స్ నుంచి వస్తున్నాయన్నమాట. ఇలాంటి మ్యాచెస్ ఇవన్నీ గూడాను. అన్నీ గూడా కొన్ని బ్యాడు ఉన్నాయి. కొన్ని మంచి మంచివున్నాయి. కొంతమంది ఏంటి అంటే మన కామెంట్స్‌లో జరిగినట్లు కొంతమంది ఏంటి అంటే కిడ్స్‌ని మీ పేరెంట్స్ దగ్గర వదిలేయండి. సంథింగ్ ఇవన్నీ వాళ్ళతో అయితే ఇంక మనము రెండో మాట కూడా మాట్లాడకూడదనమాట. అలా ఎవరైతే అన్నారో. సో, అర్థమైందా మీకు? ఇంకొంతమంది సగం మ్యాచెస్ వచ్చేసి కిడ్స్‌ని కూడా చూసుకుంటామని వచ్చాయండి. కొన్ని వచ్చేసి ఏంటి సో, అట్లాగా వస్తా ఉంటాయండి. మనకి చెప్పలేం గదా! ఎంత చాలామంది నన్ను యూట్యూబ్‌లో చూస్తా ఉంటారండి. చాలామంది కళ్ళలో పడతా ఉంటాను గదా! సో, కొన్ని కొన్ని మ్యాచెస్ అయితే వచ్చాయి. సో, అది నేను మీతో షేర్ చేస్తున్నాను. బట్ ఆ ధ్యాస లేదండి. నిజంగా లిటరల్లీ చెప్తున్నా, ఆ ధ్యాస అనేది లేదనమాట. మెయిన్ ఆ ధ్యాస మైండ్‌లోకి రావట్లేదండి. సో, అది మెయిన్ పాయింట్. ఇంకొక విషయం వచ్చేసి ధ్యాస అంతా ఏందంటే పిల్లలు స్టడీసు, ఇంకా మనం బిజినెస్ చేస్తున్నాం కదా! బిజినెస్. సో, వీటన్నిటి మీద ఉంది. సో, మెయిన్‌లీ లేడీస్‌కి నేను ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నానండి. మెయిన్‌లీ లేడీస్ ఖాళీగా ఉంటే వాళ్ళకి మైండ్ ఎటెటో, ఎటెటో వెళ్ళిపోతా ఉంటదండి. ఈ ఎక్స్‌పీరియన్స్ నాకు కూడా ఉంది బిఫోర్. ఎందుకంటే బిఫోర్ ఒకానొక టైంలో నా 10th intermediate అయిపోయిన తర్వాత ఒక 1 ఇయర్ నేను ఖాళీగా ఉండాల్సొచ్చిందండి. సో, నేను ఎంబీఏ ఎగ్జామ్ రాసాను. I mean select అయ్యాను. అప్పుడు సరిగ్గా ప్రిపేర్ కూడా అవ్వకుండా రాసినట్టున్నాను. సో, నాకు రాలేనట్టుంది మేబీ. సీట్ రాలేదు. సంథింగ్ ఏదో అండి, నాకైతే గుర్తులేదు. దాదాపు 7 ఇయర్స్ అయిపోయింది గదా! సంథింగ్ అప్పుడు నేను కొంచెం ఖాళీగా ఉండాల్సొచ్చిందనమాట. సో, అప్పుడు ఏంటి అంటే, అమ్మ ఏదో ఒకటి జేయాలి, లేకపోతే మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుందండి. ఏది పడితే అది ఆలోచిస్తా ఉంటాం. సో, అట్లాగా.
కాస్త టైం ఉందా?
ఈ డ్రెస్సు ఎంత లూజ్‌గుందో చూడండి అసలు. ఫుల్ లూజండి. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు అలానే లూజ్ లూజ్ డ్రెస్‌లేసుకుంటాను. మంచి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈరోజు ఏంటి అంటే ఆయిల్ కాకుండా వేసేసాను నేను. అందులో పొటాటోస్ కూడా ఏంటంటే కొన్ని పొటాటోస్ మంచిగుంటాయండి ఫ్రై చేసుకోవడానికి. కొన్ని పొటాటోస్ ఏంటంటే ఆయిల్ పీకేస్తాయనమాట. ఈరోజు ఏంటి అంటే క్రంచీగా రావాల్సింది కొంచెం మెత్తగా సాఫ్ట్‌గా వచ్చాయి. సో, గగన్ ఎలా ఉన్నా తినేస్తాడు. దీంట్లో కొంచెం నేను ఉప్పు, కారం ఏసేస్తాను.
ఇట్లాగ ఉప్పు, కారం మొత్తం అంతా వేసేసుకొని, కలుపుకొని పిల్లలకి పెట్టేస్తే అయిపోయా. బయట దొరికేవి కూడా ఇంతే అండి. కాకపోతే ఈరోజు ఏంటి అంటే మెత్తగా వచ్చాయనమాట. అమ్మ అంటుంది, "ఏంటి ఈరోజు సరిగ్గా కుదరలేదు" అని చెప్పి. రోజు బాగా చేస్తానండి. వీడికి ఏంటి అంటే ఇలాగ ఇంట్లో తయారు చేసిన చిప్స్, నెక్స్ట్ చపాతీ, దాంట్లోకి పప్పు. ఇంక నేను చూపిస్తాను చూడండి. మొత్తం అంతా చూడండి. మీకు ఒక ఐడియా ఉంటది. గగన్‌కి ఇలాగైతే మంచిగా హ్యాపీగా ఇష్టంగా తింటాడండి. చపాతీ ఫినిష్ చేసేస్తాడనమాట. యోమిక కూడా తింటది. తనకు కూడా బాగా ఇష్టం. మెయిన్‌లీ యోమికకి ఏంటి అంటే చపాతీ అంటే ఫుల్ ఇష్టమండి. బాగా ఇష్టంగా తింటదనమాట. సో, ఇదిగోండి ఫైనల్లీ అయితే రెసిపీ అయితే రెడీ అయిపోయింది చూసారా? సో, అన్ని రకాల రెసిపీస్ అయితే చేస్తానండి. కాకపోతే నాకు టైం ఉండదనమాట. మెయిన్‌లీ ఇప్పుడంటే అమ్ముంది కాబట్టి కొంచెం నిదానంగా చేస్తున్నాను. అది మార్నింగ్ టైంలో. మనకి 10 దాటిందంటే మన బిజినెస్ స్టార్ట్ అయిపోతదండి. నాకైతే 8:00, 7:00 దగ్గర నుంచి మిడ్‌నైట్ 2 వరకు మెసేజెస్ వస్తానే ఉంటాయన్నమాట. సో, ఇదిగోండి ఇక్కడ యోమిక. యోమిక బ్రేక్‌ఫాస్ట్ ఇచ్చేస్తున్నాను చూడండి అక్కడ. యోమిక చపాతీ చెప్పాను కదా! చాలా ఇష్టంగా తింటదండి అని చెప్పి. తీసుకెళ్తుంది చూడండి అక్కడ చపాతీ. సో, ఇంక ఇక్కడ వచ్చేసి గగన్‌కి ప్రిపేర్ చేస్తున్నానండి. గగన్‌కి ఆమ్లెట్, నెక్స్ట్ పప్పు, నెక్స్ట్ చపాతీ, తర్వాత పొటాటో. ఇలాగా పిల్లలకి ప్రోటీన్ ఫుడ్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇలా ప్రోటీన్ ఫుడ్ ఇచ్చి మనం కూడా ప్రోటీన్ ఫుడ్ తినడం మంచిదండి. కానీ ఇన్ని రెసిపీస్ చేసుకోవడం అంటే జనాలందరికీ కష్టమే గానీ ఎవరో ఒకళ్ళకి కుదురుతదండి. అందరికీ కుదరదనమాట. సో, నేనైతే ఫుడ్ ఈ రోజు నుంచి చాలా తగ్గిచ్చేసానండి. దాదాపు ఓకే. ఇంతకుముందు 2 చపాతీలు ఫుల్ కర్రీ పెట్టుకొని తినేదాన్ని. ఇప్పుడు ఒక చపాతీ, ఒక ఆమ్లెట్ పెట్టుకొని తింటున్నాననమాట. సో, ఇదొచ్చేసి గగన్‌కి ఈ ప్లేట్‌లో. వీడికొచ్చేసి ఇప్పుడు ఆమ్లెట్ ఏసేస్తున్నాను చూడండి. రోజు డైలీ ఎక్కువ చపాతీనే ఉంటదండి. కర్రీస్ చేంజ్ అవుతా ఉంటాయన్నమాట. ఒకసారి ఎగ్ బుర్జీ అని, ఒక్కోసారి బైగన్ అని, అంటే వంకాయ, వంకాయ మీ అందరికి తెలుసు కదా! వంకాయ అని, ఒక్కోసారి పొటాటో అని. సో, నెక్స్ట్ ఒక్కొక్కసారి క్యాబేజ్ అని, ఒక్కోసారి దాల్ తడ్కా మీ అందరికి ఐడియా ఉంది గదా! సో, దాల్ తడ్కా అని. సో, ఇట్లాగా మనం ప్రోటీన్ ఫుడ్ జేసుకోవాలండి. ఎకాడికి idly dosa తిని పొట్ట నింపుకోవడం తప్పించి ఏం లేదు కదండీ. సో, కొంచెం డైట్ గట్రా మనం మంచిగా ఫాలో అవ్వాలి. ప్రోటీన్ ఫుడ్ మన ఒంటికి పట్టాలి అంటే కంపల్సరీగా మార్నింగ్ ఎగ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎగ్‌లో మంచి ప్రోటీన్స్ ఉంటాయండి. బావుంటదనమాట. సో, షూర్‌గా అలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా? కొంచెం మీ ఇంట్లో ఎక్కువ మంది జనాలుంటే చేయలేరు గానీ, కనీసం ఎక్కువ శాతం అందరిలో నలుగురు కంటే ఎక్కువ ఉండరండి. లేదా ఐదుగురు. అంతకు మించి ఎవ్వరూ ఉండరనమాట నాకు తెలిసినంత వరకు. చేసుకోవచ్చండి. ఇళ్లల్లో ఉండే లేడీస్ చేసుకోవచ్చనమాట. బయటికి జాబ్‌కెళ్ళే వాళ్ళంటే కష్టం గానీ, హడావుడిగా చేసుకొని ఎళ్ళిపోతారు గానీ, ఇళ్ళల్లో ఉండేవాళ్ళు కంపల్సరీగా చేసుకోవచ్చండి. సో, ఇంక అక్కడ గగన్ని పిలుస్తున్నా అనమాట. "అరే రారా వచ్చి పట్టుకెళ్ళరా నీ బ్రేక్‌ఫాస్ట్" అని చెప్పి. వాడు ఇందాక నుంచి వెయిటింగ్ అనమాట. చిప్స్ తినాలమ్మా నేను, చిప్స్ తినాలి అని చెప్పి. ప్లేట్‌లో నేను ఏవైతే పెట్టేసి ఇచ్చానో మొత్తం ఫినిష్ చేసేస్తాడండి.
అట్లాగా వీడి బ్రేక్‌ఫాస్ట్ అది. పప్పు, ఆమ్లెట్, పొటాటో, చపాతీ. వీడికి చాలా ఇష్టమండి బ్రేక్‌ఫాస్ట్ అంటే. బాగా ఇష్టంగా అలా తినేస్తాడు. సో, ఇంకిక్కడ నాకు, అమ్మకి కూడా చేసేసుకుంటున్నాను బ్రేక్‌ఫాస్ట్. సో, ఏం లేదు, గగన్‌కి ఏదైతే ఇచ్చానో అదే బ్రేక్‌ఫాస్ట్ అనమాట మా అందరికి కూడాను. సో, ఎలా ఉంది నా బ్రేక్‌ఫాస్ట్ ఐడియా? షూర్‌గా షేర్ చేయండి. మధ్యాహ్నం మాత్రం ఫుల్లుగా తింటానండి. ఇంకా సాయంత్రం అంటారా ఏదైనా ఫ్రూట్స్‌తో కానిచ్చేస్తా అనమాట. డ్రై ఫ్రూట్స్ కానీ, నార్మల్ ఫ్రూట్స్ కానీ. బట్ మీరు డైట్ చేస్తున్నప్పుడు నార్మల్ ఫ్రూట్స్ తక్కువ తినాలి. డ్రై ఫ్రూట్స్ ఏందంటే కనీసం అవి కూడా గుప్పిళ్ళు గుప్పిళ్ళు తినకూడదండి. జస్ట్ కొంచెం కొంచెం తినాలనమాట. అర్థమైంది కదా నేను చెప్పేది? సో, అదండి వ్లాగ్ అయితే. నా వ్లాగ్ నాకు ఇలా గడుస్తదండి. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ చేసిన తర్వాత ఏం లేదండి. నా బిజినెస్‌లో నేను బిజీ అయిపోతాను. అమ్మొచ్చేసి వంట చేయడం. సో, ఇదంతా ఉంటదనమాట. పప్పు నాకు వేడి వేడిగా ఫుడ్ వేడి వేడిగా ఉండడం అంటే చాలా ఇష్టమండి. ఫుడ్ మంచిగా వేడి వేడిగా తింటే. వీళ్ళిద్దరు కింద కూర్చొని తింటున్నారు చూడండి ప్రశాంతంగా. <chuckles> అలా అందరం కలిసి కూర్చొని తింటామండి. సో, ఇది నా చిన్న ప్రపంచం అయితే ఇదండి మా ఇంట్లో. సో, మీ ప్రపంచం ఎలా ఉంటది? మీ చిన్న ప్రపంచం? మధ్యాహ్నం పూట కూడా రెసిపీస్ అండి. ఎక్కువగా బయట ఆర్డర్ చేసుకునే పని లేకుండా ఇంట్లోనే హ్యాపీగా వండుకొని తినేటట్టు. బయట ఆర్డర్ చేసుకోవడం రేర్ అండి. నిజంగా చెప్తున్నా. చాలా రేర్‌గా ఆర్డర్ చేసుకుంటామండి బయట. ఎప్పుడో ఒకసారి లేతే బయటికెళ్ళి తింటాం. అంతేగాని ఈ మధ్య ఆర్డర్ కూడా చేసుకోవట్లేదండి. తగ్గిపోయింది ఆర్డర్ చేసుకోవడం. ఇంట్లోనే రెసిపీస్ అన్నీ చేసుకొని తినడం. బయటికెళ్తే ఏం తింటామండి? చికెన్ తప్పించి ఏం తినం కదా! అందులో నేనైతే మటన్ అస్సలు తిననండి. సో, ఆ చికెన్ మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చు కదా! చికెన్ రోల్స్ చేసుకోవచ్చు, చికెన్ గోంగూర చేసుకోవచ్చు, చికెన్ బిర్యానీ చేసుకోవచ్చు, చికెన్ దమ్ బిర్యానీ చేసుకోవచ్చు. సో, ఇట్లాగా అన్నీ. అమ్మొచ్చేసి గిన్నెలో పోసి పెట్టిందనమాట ఫ్రిడ్జ్‌లో వాటరు. పొద్దుగూకలు బాటిల్‌లో ఎవరు పోసి పెడతారు అని చెప్పి. సో, బాటిల్‌లో ఏందంటే పిల్లలు తీసుకొచ్చి పడేసి మూతలన్నీ పోగొడుతున్నారండి. సో, అబ్బా! ఇలా బాధ భరించలేమురా బాబు అని చెప్పి అమ్మ ఈ ప్లాన్ అనేది స్టార్ట్ చేసింది. ప్రశాంతంగా బ్రేక్‌ఫాస్ట్ చేసే టైంలో, నెక్స్ట్ లంచ్ చేసే టైంలో, సో, ఇట్లాగా చిన్న గిన్నె తెచ్చుకొని పెట్టుకొని అందరం కలిసి వాటర్ తాగుతున్నామండి. సో, ఇదండి మా వీడియో నచ్చిందనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.